హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా తొమ్మిదవ రోజు నేను ఇంట్లో చేసుకున్నటువంటి పూజని అండ్ అలాగే అమ్మవారికి సమర్పించినటువంటి ప్రసాదం ప్రిపరేషన్ని కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు అయితే దేవీ శరన్నవరాత్రులలో భాగంగా తొమ్మిదవ రోజు మనకి అమ్మవారు శ్రీ దుర్గాదేవి అవతారంలో దర్శనమివ్వటం అయితే జరుగుతుంది. సో ఈ రోజున దుర్గాదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి పులగంని ప్రసాదంగా సమర్పించడం జరుగుతుంది. సో దానికోసమే నేను ఈరోజు అయితే పులగంని తయారు చేసి అమ్మవారికి నివేదించానండి. సో ఈ దీనిలోనే నేను పూజని ఏ విధంగా చేసుకున్నాను అని కూడా మీతో అయితే వీడియో అనేది క్లియర్గా షేర్ చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. మార్నింగ్ అయితే లేవగానే ఇంట్లో పనులన్నీ కూడా చక్కగా చేసుకుని బయట గుమ్మం దగ్గర అయితే ఈ విధంగా ముగ్గునైతే వేసుకున్నానండి. సో చూసారు కదా, ఈ విధంగా ముగ్గును వేసుకుని చక్కగా కలర్స్ కూడా వేసుకున్నాను. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి కిచెన్లోకి అయితే వచ్చేసాను. సో అమ్మవారికి నైవేద్యం అయితే ప్రిపేర్ చేయటానికి ముందుగానే చెప్పాను కదా అండి, ఈరోజు అయితే అమ్మవారికి నైవేద్యంగా పులగంని ప్రిపేర్ చేస్తున్నాను. సో దీనికోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు పెసరపప్పుని వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీంట్లో మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయనవసరం లేదు, ఓన్లీ పెసరపప్పుని వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. సో హై ఫ్లేమ్ పెట్టినట్లయితే మనకి త్వరగా మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి పెసరపప్పు అనేది ఈ కలర్లోకి చేంజ్ అవ్వాలి, అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ టేస్టీగా ఉంటుందన్నమాట రెసిపీ అనేది. చూపిస్తున్నాను చూడండి మీకు దగ్గర నుంచి. మనకి ఈ పులగంకి పెసరపప్పు అనేది ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని చల్లారేంత వరకు పక్కన పెడదాము. ఇక తర్వాత అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు రైస్ని అయితే తీసుకున్నాను. సో దీనిలోకి మనం ముందుగానే ఫ్రై చేసి చల్లార్చుకున్నటువంటి పెసరపప్పు ఏదైతే ఉందో దానిని కూడా ఈ రైస్లోకి వేసుకుని, ఇప్పుడు మనం ఇలా తీసుకున్నాం కదా రైస్ అండ్ పెసరపప్పుని, వీటిని టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత దీంట్లోనే కొన్ని వాటర్ని అయితే వేసుకుని పక్కన పెట్టుకుంటాను. సో మనకి రైస్ పప్పు అనేది కొద్దిగా నానుతుంది కదా, సో మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానపెట్టుకున్నా కూడా మనకి రెసిపీ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట.
సో దానికోసం అయితే చక్కగా ఈ విధంగా రైస్లో కొన్ని వాటర్ని అయితే వేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఈ గ్యాప్లో అయితే నేను ఈ రెసిపీకి పోపు కోసము కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ని అయితే రెడీగా పెట్టుకున్నాను. అవేంటవో కూడా ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడైతే నేను ఒక ఇంచు అల్లంని తీసుకుని ఫైన్గా వీలైనంత చిన్న చిన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్నాను. మనకి ఈ రెసిపీలో అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం అనే చెప్పుకోవాలి. సో అల్లం చాప్ చేసుకుని తీసుకున్నాను కదా, దీనితో పాటుగా రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. అంటే మనం తయారు చేసుకునేటటువంటి పులగం క్వాంటిటీకి తగ్గట్లుగా మిర్చిని తీసుకుంటే సరిపోతుంది. అండ్ వీటితో పాటుగానే పోపులోకే కొద్దిగా కరివేపాకును కూడా తీసుకుని చక్కగా వాష్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. సో ఈ మూడు ఇంగ్రీడియంట్స్, వీటితో పాటుగా ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా ఉంది. అదేంటి అంటే మిరియాలన్నమాట. సో నేను చేసేటటువంటి క్వాంటిటీకి అయితే హాఫ్ స్పూన్ మిరియాలను వేసుకుని చక్కగా దంచుకుంటున్నాను. అయితే ఈ మిరియాలు అనేవి ఫైన్ పౌడర్లా కాకుండా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుందన్నమాట. సో అంటే మనం మిక్సీలో వేసి మిరియాల పొడి చేస్తాం కదా, సో అలా కాకుండా ఈ విధంగా లైట్గా దంచుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టుకుని ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని దీనిలో ఒక ఫుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. అలాగే దీనితో పాటుగానే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. సో రెండింటి ఫ్లేవర్స్తో చేస్తే మనకి రెసిపీ అనేది బాగుంటుంది. ఇక్కడ చూడండి, మనం వేసినటువంటి నెయ్యి కూడా కరిగిపోయింది అండ్ హీట్ అయింది కూడా. ఇప్పుడు దీనిలో కొద్దిగా జీలకర్రని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో ఈ జీలకర్ర ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి అల్లంని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం అల్లం అనేది ఎక్కువ డార్క్ కలర్ వచ్చేంతలా కాకుండా మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి అల్లం ఫ్లేవర్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. చూడండి, ఇక్కడ మనకి అల్లం అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో అయితే మనం ముందుగా కట్ చేసి తీసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. సో మనకి ఆయిల్లో పచ్చిమిర్చి అనేది ఫ్రై అవటం వల్ల మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుంది అండ్ లైట్గా స్పైసీనెస్ అనేది తెలుస్తుంది కాబట్టి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్నటువంటి కరివేపాకును కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో మనం తీసుకున్నటువంటి ఈ కరివేపాకు కూడా మనం పోపులో ఆయిల్ అండ్ నెయ్యి వేసుకున్నాం కదా, సో దాంట్లో కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుందండి, బాగా తెలుస్తుంది అనమాట తినేటప్పుడు కూడా. సో చూడండి, మనకు వేసినటువంటి కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం క్రష్ చేసి పెట్టుకున్నటువంటి మిరియాలను కూడా వేసుకుంటున్నాను. సో ఇలా మిరియాలు వేసిన తర్వాత వీటిని లో ఫ్లేమ్లోనే ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకుంటే ఆ మిరియాలలో ఉండేటటువంటి ఘాటు అనేది చక్కగా ఈ పోపులోకి వస్తుంది.
ఇప్పుడు తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్నటువంటి రైస్ అండ్ పెసరపప్పు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా ఈ విధంగా అయితే వాటర్ లేకుండా చూసి పోపులో వేసుకుంటున్నాను. ఈ విధంగా పోపులో వేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఈ విధంగా పోపులో ఫ్రై చేసుకోవటం వల్ల మనకి ఆ పోపు ఫ్లేవర్ మొత్తము కూడా చక్కగా ఈ రైస్కి బాగా పడుతుంది. అండ్ అంతేకాకుండా రైస్ అనేది మనకి మెత్తగా లేకుండా పొడి పొడిలాడుతూ రెసిపీ అనేది చూడటానికి బాగుంటుంది. నేను ఇక్కడ ఏదైతే ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నానండి. తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు దీంట్లో రెసిపీకి టేస్ట్కి తగినంత ఉప్పు అండ్ అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఈ రెండు ఈ రైస్కి బాగా కలిసేలాగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ is to two రేషియోలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో మనం వన్ కప్ రైస్ అండ్ పప్పు తీసుకుంటే కనుక టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి అయితే మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టుకుని మనం హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి ఈ పప్పు అండ్ రైస్ అనేది చక్కగా ఉడికిపోతుందండి. ఇక్కడ నేను ఆ విజిల్తో పాటు వాటర్ అనేది బయటికి రాకుండా ఉండటం కోసము అని టిష్యూ పేపర్ అయితే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకున్నాను. సో ఇది ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపు అయితే నేను పూజకి కావాల్సినటువంటి పువ్వులను అయితే కోసుకుందాము అని బయటకైతే వచ్చానండి. ఈరోజైతే ఒక్క మందార పువ్వు కూడా పూయలేదు అండ్ మొగ్గ కూడా లేదండి. నెక్స్ట్ డేకి పువ్వు పూస్తుంది అన్న హోప్ కూడా లేదు. సో చెట్టు మొత్తము కూడా ఖాళీగా ఉందన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి పక్కనే మాకు వైట్ కలర్ ఫ్లవర్స్ చెట్టు కూడా ఉంది కదా, సో ఆ చెట్టు దగ్గరకైతే వచ్చేసాను. చూడండి, ఇక్కడ కూడా చాలా తక్కువ పువ్వులే ఉన్నాయి. సరే ఇంకా చిన్న చిన్న దేవుని ఫొటోస్కి ఈ పువ్వులతో అలంకరించుకుంటే బాగుంటుంది కదా అని అయితే వీటినైతే కోసుకుందాము అని ఇక్కడికి వచ్చేసాను. ఫైనల్గా చూడండి, పువ్వులైతే కోసేసానండి. చెట్టు మొత్తము వెతికితే నాకు ఈ కొన్ని పువ్వులు మాత్రమే దొరికాయి. నాకు ఇంట్లో ఆల్రెడీ చామంతి పువ్వులు ఉన్నాయండి. కాకపోతే చెప్పాను కదా, చిన్న దేవుడు ఫొటోస్కి ఈ విధంగా పెట్టుకుంటే బాగుంటాయి. చామంతి పువ్వులు కానీ గులాబీలు కానీ పెడుతుంటే అవి వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల ఆ ఫొటోస్కి నిలబడటం లేదు, అంటే పడిపోతున్నాయి అన్నమాట. సో అందుకోసమని ఇలా చిన్న పువ్వులు అండ్ అలాగే వాటితో పాటుగా రెండు తమలపాకులు కూడా కోసుకుని అయితే దేవుడి గదిలో పెట్టేశాను. ఈలోపు అయితే నాకు ఈ రైస్ ఉడికిపోయింది అండ్ ప్రెషర్ కూడా పోయిందండి. మీకు మూత తీసి చూపిస్తున్నాను, చూసారు కదా, మనకి పులగం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. సో పులగం అనేది ఎప్పుడూ కూడా ముద్దగా లేకుండా ఈ విధంగా పొడి పొడిలాడుతూనే ఉండాలండి. సో ఇక్కడ నాకు పులగం రెడీ అయిపోయింది కాబట్టి దీనినైతే చక్కగా ఒక బౌల్లోకి అయితే తీస్తున్నాను. సో ఇది అమ్మవారి దగ్గర ప్రసాదంగా సమర్పించడం కోసం అయితే చక్కగా ఈ విధంగా అయితే బౌల్లో పెట్టుకుంటున్నాను.
సో చూసారు కదండి, ఈరోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ప్రసాదానికి పులగం అనేది నేను తయారు చేశాను. ఇప్పుడైతే నేను పూజని స్టార్ట్ చేసుకుంటున్నాను. సో చూడండి, ముందుగానే నేను చక్కగా దేవుని గదిలో అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ముందుగా అయితే ఇక్కడ నేను దీపారాధన అనేది చేసుకుని చక్కగా దేవుళ్ళందరికీ కూడా ఈ విధంగా కడ్డీలను అయితే చూపిస్తూ ఉన్నాను. తర్వాత దీపారాధన దగ్గర అయితే గంధము అండ్ కుంకుమతో పూజ చేసుకుని తర్వాత పువ్వుల్ని కూడా సమర్పించుకుని నమస్కరించుకున్నాను. ఇక తర్వాత అయితే నేను అష్టోత్తరాలు చదువుకుంటున్నానండి. ముందుగానే చెప్పాను కదా, ఈరోజు అయితే దుర్గాదేవి అవతారం అన్నమాట. సో అందుకోసము అని ఈరోజు నేను శ్రీ దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి అనేది పఠించుతూ ఉన్నాను.
శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి. ఓం దుర్గాయై నమః. ఓం శివాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం సర్వలోకేశాయ నమః. ఓం సర్వకర్మఫలప్రదాయై నమః. ఓం సర్వతీర్థమయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం దేవయోనయై నమః. ఓం అయోనిజాయై నమః. ఓం భూమిజాయై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అనీశ్వర్యై నమః. ఓం నిర్గమాయై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం సర్వగర్వవిమర్దినై నమః. ఓం సర్వలోకప్రియాయై నమః. ఓం వాణ్యై నమః. ఓం సర్వవిద్యాధిదేవతాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం దేవమాత్రే నమః. ఓం అనీశాయై నమః. ఓం వింధ్యవాసిన్యై నమః. ఓం తేజోవత్తై నమః. ఓం మహామాత్రే నమః. ఓం కోటిసూర్య సమప్రభాయై నమః. ఓం దేవతాయై నమః. ఓం వహ్నిరూపాయై నమః. ఓం తేజసై నమః. ఓం వర్ణరూపిణ్యై నమః. ఓం గుణాశ్రయాయై నమః. ఓం గుణమధ్యాయై నమః. ఓం గుణత్రయ వివర్జితాయై నమః. ఓం కర్మజ్ఞానప్రదాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం సర్వసంహారకారిణ్యై నమః. ఓం ధర్మజ్ఞానాయై నమః. ఓం ధర్మనిష్ఠాయై నమః. ఓం సర్వకర్మ వివర్జితాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం కామసంహర్యై నమః. ఓం కామక్రోధ వివర్జితాయై నమః. ఓం శాంకర్యై నమః. ఓం శాంభవై నమః. ఓం శాంతాయై నమః. ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం సుజనాయై నమః. ఓం జయభూమిష్ఠాయై నమః. ఓం జాహ్నవే నమః. ఓం జనపూజితాయై నమః. ఓం శాస్త్రాయ నమః. ఓం శాస్త్రమయ్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం చంద్రార్ధమస్తకాయై నమః. ఓం భారత్యై నమః. ఓం బ్రాహ్మర్త్యై నమః. ఓం కల్పాయై నమః. ఓం కరాల్యై నమః. ఓం కృష్ణపింగళాయై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం నారాయణ్యై నారాయణ్యై నమః. ఓం రౌద్రై నమః. ఓం చంద్రామృత పరిసృతాయై నమః. ఓం జ్యేష్ఠాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం జగత్సృష్ట్యధికారిణ్యై నమః.
ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయ నమః. ఓం కామిన్యై నమః. ఓం కమలాలయాయ నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కళాతీతాయై నమః. ఓం కాలసంహారకారిణ్యై నమః. ఓం యోగనిష్ఠాయై నమః. ఓం యోగి యోగిగమ్యాయై నమః. ఓం యోగిధ్యేయాయై నమః. ఓం తపస్విన్యై నమః. ఓం జ్ఞానరూపాయై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయై నమః. ఓం భూతాత్మికాయై నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతేస్యై నమః. ఓం భూతధారిణ్యై నమః. ఓం స్వధానారీమధ్యగతాయై నమః. ఓం శరాధారాదివర్ధిన్యై నమః. ఓం మోహితాయై నమః. ఓం అంశుభవాయై నమః. ఓం శుభ్రాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం మాత్రాయై నమః. ఓం నిరాలసాయై నమః. ఓం నిమగ్నాయై నమః. ఓం నీలసంకాసాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నందిన్యై నమః. ఓం హరాయై నమః. ఓం పరాయై నమః. ఓం సర్వజ్ఞానప్రదాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం దుర్లభూ దుర్లభరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయై నమః. ఓం సర్వాభీష్టప్రదాయై నమః. ఓం శ్రీ దుర్గాంబికాయై నమః. ఓం శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ దుర్గాదేవి నమః. ఓం శ్రీ దుర్గాదేవి.
సో ఇక్కడైతే దుర్గా అష్టోత్తర శతనామావళి అనేది కంప్లీట్ అయిందండి. అలాగే ఈరోజు నేను దుర్గాష్టకాన్ని కూడా చదువుకుంటూ ఉన్నాను.
నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళీ కాపాలి కపిలే కృష్ణ పింగళే భద్రకాళీ నమస్తుభ్యం మహాకాళీ నమోస్తుతే. చండి చండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని కాత్యాయిని మహాభాగే కరాళి విజయే జయే. సికిపించ ధ్వజధరే నానాభరణభూషితే అట్టశూల ప్రహరణే ఖడ్గఖేటకధారిణి గోపేంద్రస్యానుజే చేష్టే నందగోపకులోద్భవే మహిషాసురప్రియే నిత్యం కౌశికీ పీతవాసిని అట్టహాసే కోకముఖే నమస్తేస్తు రణప్రియే. ఉమే శాకాంబరి శ్వేతే కృష్ణే కైటభనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి సుధామ్రాక్షి నమోస్తుతే. వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసి జంబూకటకచైక్యేషు నిత్యం సన్నిహితాలయేహ త్వం బ్రహ్మ విద్యా విద్యానాం మహానిద్రా చ దేహినాం స్కందమాతర్భగవతి దుర్గే కాంతారవాసిని స్వాహాకారः స్వధా చైవ కళాకాష్ఠా సరస్వతి సావిత్రీ వేదమాతా చ తథా వేదాంత ఉచ్యతే. స్తుతాసి త్వం మహాదేవి విసుప్తేనాంతరాత్మనా జయో భవతు మే నిత్యం త్వత్ప్రసాదద్రణాజిరే. కాంతారా భయదుర్గేషు భక్తానాం చాలయేష చ నిత్యం వనసి పాతాళే యుద్ధే జయసి దానవాన్ త్వం జంబనీ మోహిని చ మాయా హ్రీహ శ్రీస్తదైవ చ సంధ్యా ప్రభావతి చైవ సావిత్రి జననీ తథా తుష్టిః పుష్టిర్దుతిర్దీప్తి చంద్రాదిత్య వివర్ధిని భూతిర్భూతిమతాం సంఖ్యే వీక్షసే సిద్ధచారైనః అంతరిక్షగతో వాచ గోవిందాస్యాగ్రతః స్థితా. ఓం శ్రీ దుర్గాదేవి నమః. ఓం శ్రీ దుర్గాదేవి నమః. ఓం శ్రీ దుర్గాదేవి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే ఓం శ్రీ
సో చూసారు కదా అండి, ఇక్కడైతే నేను దుర్గాష్టకాన్ని కూడా చదువుకుని చక్కగా అమ్మవారి దగ్గర పుష్పాలని సమర్పించుకుని అయితే నమస్కరించుకున్నాను. ఇంకా లాస్ట్లో అయితే ఫైనల్గా ఈ హారతి కూడా ఇచ్చేస్తూ ఉన్నాను.
మహాదేవ. ఓం నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సో ఈ విధంగా హారతి ఇచ్చిన తర్వాత చక్కగా ఈ హారతిని అయితే దేవుళ్ళందరికీ కూడా చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడైతే ఈ హారతిని నేను కూడా తీసుకుని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారికి అయితే మొక్కుకున్నానండి. సో ఆల్మోస్ట్ పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. కానీ లాస్ట్లో అయితే ధూప్ స్టిక్ కూడా వెలిగించుకుంటాను కాబట్టి ఇక అది కూడా చేసేస్తూ ఉన్నాను. చక్కగా ఈ విధంగా ధూప్ స్టిక్ కూడా వెలిగించుకుని ఆ ధూపాన్ని అయితే దేవుళ్ళందరికీ కూడా చూపిస్తూ ఉన్నాను. నాకెందుకో ధూప్ స్టిక్ స్మెల్ అనేది బాగా నచ్చుతుందండి. ధూప్ స్టిక్ అనే కాదు, సాంబ్రాణి వేసినా కూడా చాలా పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి నాకు. సో ఆ సాంబ్రాణి కానీ ఇలా ధూప్ స్టిక్ కానీ ఇల్లు మొత్తము చూపించుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తము పోయి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుంది అని నేనైతే బాగా నమ్ముతాను. సో అందుకనైతే కంపల్సరీగా పూజలో లాస్ట్లో అయితే ధూప్ స్టిక్ అనేది వెలిగిస్తాను. సో ఇక్కడైతే చూడండి, ఫైనల్గా నా పూజ లుక్ అయితే ఈరోజు ఈ విధంగా ఉంది. సో చూసారు కదా అండి, దేవీ శరన్నవరాత్రులలో భాగంగా తొమ్మిదవ రోజు మనకి అమ్మవారు శ్రీ దుర్గాదేవి అవతారంలో దర్శనమివ్వటం అయితే జరుగుతుందండి. ఈరోజు ఈ అమ్మవారికి నైవేద్యంగా ఎంతో ప్రీతికరమైనటువంటి పులగంని తయారు చేసి సమర్పిస్తే మంచిది అని అయితే అన్నారు. సో అందుకోసం అయితే నేను ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా పులగంని అయితే తయారు చేసి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ అలాగే నేను పులగంని ఏ పద్ధతిలో ప్రిపేర్ చేశాను అని కూడా రెసిపీ కూడా మీతో క్లియర్గా షేర్ చేశాను కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇలాంటి పండుగలప్పుడు మనం నైవేద్యంగా పెట్టుకోవటానికి ఈ రెసిపీ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలా తక్కువ టైంలోనే మనకి ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది కాబట్టి సో మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా అండి, ఈరోజు అయితే నేను ఈ విధంగా అమ్మవారికి అయితే పూజను చేసుకోవటం జరిగింది. సో ఇదేనమాట ఈరోజు మన వ్లాగ్ అయితే. దేవీ నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా నేను ఇప్పటి వరకు అంటే తొమ్మిది రోజుల పూజ వరకు కూడా నేను ఎటువంటి ఆటంకాలు లేకుండా చక్కగా నేను అనుకున్నట్లు విధంగా అయితే పూజని కంప్లీట్ చేసుకుంటున్నాను. సో చూడాలండి, ఇంకా టూ డేస్ మాత్రమే ఉంది కదా పండుగకి. అంటే మనకి ఈ సంవత్సరం పదకొండు రోజులు నవరాత్రులు వచ్చాయి కాబట్టి నేను తొమ్మిది రోజుల వరకు పూజనైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. మిగిలిన రెండు రోజులు కూడా అమ్మవారి దయ ఉంటే నేను చేసుకుంటాను అని అనుకుంటున్నాను. సో చేసుకోవాలని కూడా అమ్మవారిని అయితే కోరుకుంటున్నానండి. సో ఇదేనమాట ఈరోజు మన వ్లాగ్ అయితే. నా ఈ పూజా వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.